హాయ్, అందరికీ నమస్కారం. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market one seventy five shop. అయితే ఇప్పుడు మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అనేది మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు డ్రాయింగ్ వేశాను. ఎగ్జాక్ట్గా ముప్పై నాలుగు I chest, ఇరవై తొమ్మిది నడుము, త్రీ అండ్ హాఫ్ రెగ్యులర్ ప్రొసీజరే. నేను నా పాత వీడియోలో చెప్పినట్టుగా ఎగ్జాక్ట్గా అప్లై చేశాను. రెండున్నర మూడు ఇంచులు అనమాట. పది ఇంచులు డీపు, నార్మల్ చిన్న సైజ్ బ్లౌజే. చూడండి, ఏడున్నర వచ్చేసి చంక రౌండ్ అంటే పదిహేను పదిహేను ఇంచులు చంక రౌండ్ అనమాట. బ్యాక్ కట్ చేస్తున్నాను. లైట్గా షేప్ తీసుకోవాలి, ఎందుకంటే డీప్ ఎక్కువ ఉంటే షోలర్స్ లైట్గా జారుతాయి అనమాట. ఈ ప్రాసెస్లో లైట్గా షేప్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. క్లియర్గా మీకు డ్రాయింగ్ వేసి మార్కింగ్ వేసి చూపించాను. ఒకసారి మీరు అబ్జర్వేషన్ చేయండి. లైట్గా షేప్ తీయాలి ఒక హాఫ్ ఇంచ్. బ్యాక్ డాట్కి ఎంత సైజ్ పెట్టాలని మార్కింగ్ వేసా, నడుముకి మార్కింగ్ వేసాను. చంక ఎంత వచ్చింది ఎలా కొలవాలనేది కూడా ఇది ఏడున్నర ఏడున్నర అంటే పదిహేను ఇంచులు అనమాట. అక్కడ ఒక కాట్ పెట్టేసుకొని మగ్గం వర్క్ కాబట్టి నెక్కు కట్ చేయకూడదు. నెక్కు కట్ చేయకుండా మార్కింగ్ వేసి ఉంటే వర్క్ని ఫాలో అవుతే సరిపోతుంది. కాట్ పెట్టేసుకొని బ్యాక్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాం. నీట్గా ఐరన్ చేసేసుకొని ఎల్ స్కేల్ ఒక మార్జిన్ మనకి కుట్టు వేసే విధంగా ఒక మా మార్జిన్ లైన్ గీసేసుకొని ఫస్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకోవాలి. పది ఇంచులు, తొమ్మిది ఇంచులకి మనం డౌన్ వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ ఎంత ఉందో అంత ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. వర్క్ ఎలా చేశాడు, మనం తీసుకుంది తొమ్మిది ఇంచులు పొడవు తీసుకున్నాము, వర్క్ వచ్చేసి బీడ్స్తో కలిపి పది ఇంచులు ఉంది కాబట్టి మనం తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కొంచెం వర్క్ కట్ అవ్వకుండా స్టిచ్ చేయాలన్నమాట. ఇట్లా కొంచెం మార్చుకోవాలి, చెక్ చేసుకోవాలి. మగ్గం వర్క్ అనేది చాలా కాస్ట్లీగా చేయించుకుంటారు వాళ్ళు. మనం కటింగ్ చేసేటప్పుడు కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ అది ఇబ్బంది లేకుండా మనం కరెక్ట్గా వాళ్ళు చేసిన విధంగా కుట్టే ప్రయత్నం చేయాలి. హ్యాండ్కి డౌన్ నేను త్రీ అండ్ హాఫ్ పెట్టాను. ఏడున్నర అంటే పదిహేను ఇంచులు చంక రౌండ్. టూ ఇంచెస్ ఖర్చు చేసేసుకొని ఆ బ్యాలెన్స్లో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మార్జిన్కి ఒక మనం వీల్ మార్కర్తో ఒక నొక్కితే అక్కడ వరకు స్టిచ్ చేయాలని ఒక గుర్తు అన్నమాట. తొమ్మిదిన్నర ఇంచులు లెంత్ రావాలి. మనం కట్ చేసేటప్పుడే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఆ క్లాత్ మీదే వాళ్ళకి ఒకసారి చెప్తే ఇంక రెండోసారి మళ్ళీ మన మనల్ని అడగకుండా వాళ్ళే స్టిచ్ చేసేసుకుంటారు. ఎందుకంటే మనం ఆ మార్కింగ్ అనేది ఒకటి ఇస్తున్నాం కాబట్టి దాన్ని ఫాలో అవుతారనమాట. ఇలాగా ఫ్రంట్ వైపు షేప్ తీసుకోవాలి కర్వ్.
షేప్ బ్లౌజెస్ అయితే ఇలాగా చేసుకోవాలి, మొత్తం కట్ చేసేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ అయితే ఇప్పుడు మనం షేప్ పట్టి తీస్తాం కదా, బ్యాక్ తీసిన దగ్గర ఆ ప్లేస్లో వేసేసుకోవాలి. ఆ ప్లేస్లో వేసేసుకొని ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా కట్ చేసేసుకొని మనం క్లాత్ అడ్జస్ట్మెంట్ ఎలా చేయాలనేది ప్రిన్సెస్ కట్లో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అంతవరకు మనం కటింగ్ రావాలన్నమాట. మార్కింగ్ వేసేసుకొని బ్యాక్ తీసేసి డీప్ టెన్ ఇంచెస్ పెట్టాను అనమాట. అదే ఈ బ్రస్ట్ పాయింట్ టెన్ ఇంచెస్ పెట్టాను. త్రీ అండ్ హాఫ్ కింద వైపు బ్రస్ట్ దగ్గర ఫోర్ ఇంచెస్ పెట్టాను. త్రీ అండ్ హాఫ్ అంటే కింద త్రీ వస్తుంది, అక్కడ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. అంటే సెవెన్ సిక్స్ వస్తుంది, ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉంది. టోటల్గా వన్ ఇంచ్ ఉందన్నమాట. ఈ షేపులో ఒక మార్కింగ్ వేసేసుకొని నెక్కు ఒక మార్జిన్ లైన్ గీసేసుకొని ఎంత నెక్కు ఉందనేది సెవెన్ ఇంచెస్ ఒక మార్కింగ్ వేసేసుకొని రౌండ్ అయితే రౌండ్, కట్ షేపులు ఉంటే కట్ షేపులు కట్ చేయమన్నమాట. నెక్కు కట్ చేయము, మగ్గం వర్క్కి నెక్కులు కట్ చేయకూడదు. ఆ షేప్ ఎలా ఉందో మనకు తెలియదు కదా, మనం చూసినా కానీ కట్ చేయకుండా ఉంటే ఎంత కావాలో అంత తీసుకొని అలాగా మనం మార్కింగ్ వేసేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మార్జిన్ కాట్ పెట్టేసుకోవాలి. ఫస్ట్లోనే తీసేస్తున్నాను. అలా తీసేసుకుంటే ఫ్రంట్ వైపు షేపు మీకు ఐడియా ఉంది కదా, మీకు ఐడియా లేకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను.
ఇలా క్రాస్ వేసుకోవాలి. చూడండి ఒకసారి నేను క్లాత్ అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి, ఎక్కడ ఎలా ఏ ప్లేస్లో ఎలా తీయాలి, క్లాత్ అనేది ఎక్కడ తీసుకోవాలి అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసాం కదా, చంకలో మనం షేప్ తీసాం కదా బ్యాక్, అదొక మనం వీల్ మార్కులతో ఒక నొక్కుకొని నొక్కుకొని ఇది మార్జిన్ అనమాట. సైడు రెండు ఇచ్చేసి ఖర్చు పెట్టాం కదా, దానికి ఎగ్జాక్ట్గా మనం చంక కూడా ఇలా కట్ చేసేసుకొని మార్క్ వేసుకున్నాం చూడండి ఒకసారి. నొక్కుకున్నాం కదా, మ్యాక్సిమం త్రీ అండ్ హాఫ్ పెట్టాం కదా మనం, ఒక two and half marking line గీసాం. దానిలో కట్ చేస్తే ఎక్స్ట్రా ఉంటే తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి కింద వైపు మెయిన్ది. ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవటమే. ఎలా ఉందో అలా ఒక్కసారి ఒక్కో మార్కింగ్ కుట్టు ఎంతవరకు వస్తుంది, ఎలాగ మనం తీసుకోవాలనేది ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. కరెక్ట్గా మనం బ్రస్ట్ పాయింట్ దగ్గర పది ఇంచులకు మనం మార్కింగ్ వేసాం కదా, ఆ రెండు కలుపుతూ ఒక లైన్ గీసేసుకొని నొక్కుకుంటే అది సెంటర్ పాయింట్ అనమాట. ఆ బ్రెస్ట్ పాయింట్, చెస్ట్ పాయింట్, ఆ చెస్ట్ పాయింట్కి మనం చెస్ట్ మెజర్మెంట్స్ ఎంత ఉందో అంత. ఇప్పుడు మనం మూడున్నర పెట్టాం కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు తీసేసి మూడు ఇంచులు పెట్టేసి నడుము ఎంత ఉంది, ఇరవై తొమ్మిది ఉంది. ఇరవై తొమ్మిది అంటే ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకోవాలి. అక్కడ నాలుగు ఇంచులు పెట్టాం కదా, మూడున్నర రెడీ వస్తుంది కదా, మూడున్నర తీసేసి ముప్పై ఐదు చెస్ట్, దానికి మార్కింగ్ వేసేసుకోవాలి. పదమూడు ఇంచులు మనం మామూలుగా షేప్ పట్టీ కోసం కొలత తీసుకుంటాం కదా, కింద మార్కింగ్ వచ్చేసేమో షేప్ పట్టీ కింద వస్తుంది. ఫ్రంట్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు అనమాట. టోటల్గా నాకు తెలిసి పదిహేను ఇంచులు వస్తుంది అనమాట టోటల్గా ఫ్రంట్ పొడవు. చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి వస్తుంది, చెస్ట్ ఎక్కువగా ఉంటే లెంత్ పెరుగుతుంది ఇంకా.
ఎగ్జాక్ట్గా మనం ఇలా పరుచుకొని ఆ తరుగు తీసుకోవాలి. చూసారా, ఇంతకుముందు నేను పెట్టిన వీడియో క్లియర్గా లేదని చెప్పారు, అందుకోసమని నెక్స్ట్ వీడియో చేద్దామని చేస్తున్నాను. ఫ్రంట్ లెంత్ ఎంత ఉందో ఈ బిట్ కూడా సేమ్ అలా వచ్చిందా లేదా చెక్ చేసేసుకొని కటింగ్ చేసేసి సరిపోతుంది. ఈ షేప్లో వస్తే సరిపోతుంది అనమాట. ప్యాడ్స్ ఉంటే ఇంకా కొంచెం లైట్గా షేప్ తీయాల్సి వస్తుంది, వీటికి ఏం అవసరం లేదు. ఎగ్జాక్ట్గా వచ్చిందా లేదో ఒకసారి చెక్ చేసేసుకొని okay. Front back hands cutting అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఎలా కట్ చేయాలి అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి, ఫస్ట్ హ్యాండ్స్ హ్యాండ్స్ తీసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్లో బ్యాక్లో బ్యాక్ సైడు అతుకైనా వేసుకోవచ్చు, కానీ హ్యాండ్స్కి వేయలేం. మనకేంటంటే హ్యాండ్స్ ఫస్ట్ తీసుకుంటే డౌను వర్క్ చేశాడనమాట. ఏ షేప్ ఆ షేప్ ఉందా లేదా చెక్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. ఎటువైపు పడితే అటువైపు తీస్తే అటు ఇటు తరుగు వస్తుంది అనమాట. ఇప్పుడు వాడు ఎట్లా అయితే వర్క్ చేశాడో దాని ప్రకారం, అందుకనే మనం కరూరు తీసాం కదా, కరూరు షేపు ఇటువైపు వచ్చిందనమాట. ఇటువైపుకే వేసి కట్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంటు. మగ్గం వర్కు చాలా బుర్ర దగ్గర పెట్టుకొని ఫస్ట్ చూడాలి వర్క్ ఎలా చేశాడు ఏంటనేది. నెక్స్ట్ బ్యాక్ తీసుకోవాలి. హ్యాంగింగ్స్ కూడా హ్యాంగింగ్స్ కూడా ఇచ్చాడు అనమాట. ఇవన్నీ కట్ షేపులు. మీకు స్టిచ్చింగ్ చేసింది కూడా పెట్టాను, చాలా బాగా వచ్చింది. మ్యారేజెస్ బ్లౌజెస్ ఇవి.
ఎగ్జాక్ట్గా కింద కూడా మనం చెక్ చేసుకోవాలి, కట్ షేపులు పొడుగుందా లేదా. మనం వర్క్ చేయించింది డ్రాయింగ్ వేసి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. వేరే వేరే చోట వర్క్ చేయించుకొని తీసుకొస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. వాళ్ళు మగ్గం చేసేవాళ్ళు ఎలా చేస్తారో తెలియదు మనకి, మనం అనుకున్నట్టు రాదు. వీళ్ళేం కరెక్ట్గా చేయలే, అదే స్టిచ్చింగ్ రాలేదని గొడవ చేస్తారు. కాబట్టి మనం డ్రాయింగ్ వేసేసి వర్క్ చేయించుకుంటే పర్ఫెక్ట్గా మనకు నచ్చినట్టు చేస్తాడు. ఫుల్ ఇప్పుడు క్రాస్ ఇప్పుడు బిట్టు తీస్తున్నాను అనమాట. ఫ్రంట్ బిట్, ఫ్రంట్ నెక్ ఇది. నేను స్ట్రైట్గా చేయమంటే లైట్గా క్రాస్ పెట్టాడు. ప్రిన్సెస్ కట్కి స్ట్రైట్గా చేయించుకోవాలి వర్క్. ఫ్రంట్ ఫ్రంట్ వైపు నెక్ అలా వరకు కిందకు వచ్చింది. మనం మన మార్కింగ్ వచ్చేసి అందుకనే నెక్ కట్ చేయకూడదు. నెక్ కట్ చేయకుండా ఉంటే మనం ఎలా కావాలో అలా కొంచెం కిందకు వచ్చినా పర్లేదు, వర్క్ను ఫాలో అవ్వాలి, తప్పదు. డీప్ ఎక్కువ పెట్టి కట్ చేశాడు అనమాట ఫ్రంట్. దాన్ని బట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని కటింగ్ చేయాలి. ఇప్పుడు క్రాస్ బిట్ అనేది ఎలా తీయాలనేది క్లియర్ కట్గా చూపిస్తాను. కరెక్ట్గా మనం వేసి ఎగ్జాక్ట్గా ఆ క్రాస్ మనం లైనింగ్ ఎంత క్రాస్ తీసామో అంత క్రాస్ వచ్చేలాగా ఎక్కడ క్లాత్ అడ్జస్ట్మెంట్ అవుతుందో చెక్ చేసుకొని కట్ చేయాలి. మీరు స్ట్రైట్లో కట్ చేస్తే ఈ లైనింగ్ వచ్చేసి క్రాస్ కట్ చేసి అది స్ట్రైట్లో కట్ చేస్తే సెట్ అవ్వదు. మనం ఎంత అది ఆ లైన్ చూసుకోవాలన్నమాట. ఈ క్రాస్కి మెయిన్ క్లాత్ క్రాస్కి సెట్ అవ్వాలి. ఇలాగ మనం కట్ చేసుకోవాలి. సింగిల్ తీసాను, డబుల్ రావట్లేదు అనమాట. ఫుల్ క్రాస్ సింగిల్ సింగిల్గా తీసేసుకొని క్రాస్ బిట్టు కరెక్ట్గా తీసుకోవాలి. మనం లైనింగ్ క్రాస్ తీసి ఇది మెయిన్ కట్ చేస్తే ఉపయోగం ఉండదు. ఇది స్ట్రైట్ కట్ చేస్తే ఆ ఫిట్టింగ్ రాదనమాట. కాబట్టి అది లైనింగ్ ఎంత క్రాస్ అయితే తీసామో బిట్టు కూడా క్రాస్ కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెన్ని ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market, one seventy five shop. Thank you, thank you very much.